హలో మచ్చా, 6/5/2025 ఏం దేవుణ్ణి చూపిస్తున్నాను అనుకుంటున్నా? ఏం లేదు, నర్సంకోట ముత్యాలమ్మ తీసుకొచ్చారు మా ఊరికి. ప్రతి సంవత్సరం 4 నెలలుగా, 5 నెలలుగా, 6 నెలలు, 3 నెలలు, 7 నెలలు నర్సంకోట ముత్యాలమ్మ తీసుకొస్తారు ప్రతి సంవత్సరము. నర్సంకోట ముత్యాలమ్మతో పాటు దుర్గమ్మ తల్లి కూడా తీసుకొచ్చి ఊరేగింపు చేస్తారు మా ఊర్లో ప్రతి గ్రాండ్గా. ఈ సంవత్సరం 6వ తేదీ 5 నెల 2025లో తెచ్చామట. అదే మార్నింగ్ భక్తులంతా కలిసి తప్పెట్లతో వెళ్ళి నర్సంకోటకు నర్సంకోట ముత్యాలమ్మను భుజాలతో మోసుకొని కాలినడకతో రామగిరికి తీసుకొచ్చారనమాట. తారీఖు ఈవినింగ్ కల్లా నర్సంకోట ముత్యాలమ్మ నర్సంకోట నుండి రామగిరికి తీసుకొచ్చారు. భుజాలపై మోసుకొని భక్తులంతా నర్సంకోట ముత్యాలమ్మతో పాటు దుర్గాదేవిని కూడా మోసుకొని తీసుకొచ్చారు రామగిరికి. నేను వెళ్ళి దర్శనం చేసుకున్నాను, దర్శనం బాగా కలిగింది. గ్రామదేవత నర్సంకోట ముత్యాలమ్మ ప్రతి సంవత్సరం గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. అనేక ప్రాంతాల నుండి భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. భక్తులు 5 గంటలను దేవతలు ఊరేగింపు మొదలు పెడతారు. 9 గంటల సమయంలో బలి పిల్లను బలి ఇస్తారు ముత్యాలమ్మకు, దుర్గాదేవికి. ఇంకోట ముత్యాలమ్మ తల్లి దుర్గాదేవి జాతర రామగిరి విలేజ్ అండ్ మండల్, సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ లో ఫుల్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు మా ఊర్లో ప్రతి సంవత్సరం గ్రామదేవత. మా అంతా దేవతలను భుజాలపై మోస్తూ ఊరేగింపు చేస్తూ రాత్రి 8 గంటల నుండి నెక్స్ట్ డే 3 గంటల వరకు ఊరేగింపు చేస్తూనే ఉంటారు. తప్పెట్లు మేళాలతో గ్రాండ్ గా ఒక బలిపిల్లి బలి ఇచ్చిన తర్వాత గ్రామ ప్రజలంతా కోళ్ళు, మేకలను, గొర్రెలను బలి ఇస్తారు. ఈ విధంగా బలి చేసిన జీవాలను నెక్స్ట్ డే భోజనం చేసుకుని వండుకొని తింటుంటారు. గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా ప్రతి సంవత్సరం మా ఊరు గ్రామదేవత నర్సంకోట ముత్యాలమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. మీ ఊర్లో ఏ జాతర గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. ఇంకా 2 రోజులు గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు ముత్యాలమ్మ తల్లి జాతర మా ఊరిలో. ముత్యాలమ్మ తల్లిని 4 గంటలకి ఊరేగింపు మొదలు పెడతారు. రామగిరి నుండి ముత్యాలమ్మకు నర్సంకోట ముత్యాలమ్మ తీసుకెళ్ళడానికి ఊరేగింపు 4 గంటలకి మొదలు పెడతారు రామగిరిలో. అనేక ప్రాంతాల నుండి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల భక్తులంతా వచ్చేసి నర్సంకోట ముత్యాలమ్మ ఊరేగింపును చూస్తుంటారు. రోజు ముత్యాలమ్మను దుర్గాదేవిని మోద్దాం అనుకున్నాను, కానీ మోయలేకపోయాను. నెక్స్ట్ రోజు 7వ తారీఖు 5 నెల 2025లో ముత్యాలమ్మను దుర్గాదేవిని నా భుజాలు మోసుకుని ఊరేగింపు చేశాను. ఇద్దరు దేవతలు ముత్యాలమ్మ తల్లి మరియు దుర్గాదేవి చాలా బరువుగా ఉన్నాయి, మోయలేకపోయాను. చాలాసేపు వరకు మోసాను నా భుజాలపై. ఇక దుర్గమ్మ తల్లి దేవతను నా భుజాలపై మోసి ఊరేగింపు చేశాను. తర్వాత కొద్దిసేపు తర్వాత వేరే భక్తుల దగ్గర ముత్యాలమ్మను ఇప్పించుకొని నా భుజాలపై మోసి ఊరేగింపు చేశాను. చాలా ఆనందం వేసి ఊరేగింపు సమయంలో దేవతలను భుజాలపై మోస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకము. నేను మోస చాలా ఆనందం వేసింది కూడా. ఈ విధంగా మీ ఊరు గ్రామ దేవతను జాతరలో ఈ విధంగా భుజాలపై మోసారు లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. అన్న కూడా కొద్దిసేపు దుర్గమ్మ తల్లిని భుజాలపై మోసాడు. ఈ విధంగా మా ఊర్లో ప్రతి సంవత్సరం నర్సకోట ముత్యాలమ్మ తల్లి దుర్గమ్మ తల్లి జాతర గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. దేవతలు భుజాలపై మోసేటప్పుడు మొత్తం బాడీ అంతా వాటర్ తో తడవాలి. అప్పుడు కానీ మనం ముట్టుకొని ఇస్తారు దేవతలను. మనకుగా ముత్యాలమ్మకు దుర్గమ్మ తల్లికి పట్టు వస్త్రాలు, పట్టు చీర, గాజులు, టెంకాయ పూజగా ఇస్తారు. సంవత్సరం ముత్యాలమ్మ తల్లి జాతర గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. చివరిగా ముత్యాలమ్మ తల్లి జాతర కంప్లీట్ చేసే ముందర గంగమ్మ తల్లి గుడి ముందర బలి పిల్లను బలి ఇస్తారు చూడండి. ఈ విధంగా బలి ఇచ్చిన తర్వాత ముత్యాలమ్మ దుర్గాదేవతని ఊరేగింపుతో చివరికి తీసుకెళ్తారు నర్సంకోటకు. ఈ విధంగా మా ఊర్లో దుర్గమ్మ తల్లి ముత్యాలమ్మ జాతర గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. మీ ఊర్లో జరిగే జాతర పేరు ఏమిటో కూడా కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా, అది ఊరి పేరు ఏమిటో కూడా కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా.